ఎట్లుర్రు, మంచిగుర్రా? మా అమ్మ అయితే ఇయ్యాల బీరకాయ కోడిగుడ్ల కూర వండింది. అదే బీరకాయ వేరు, కోడిగుడ్ల కూర వేరు అనుకోకుర్రి. బీరకాయలనే కోడిగుడ్లు కొట్టి పోసి చేసింది. నాకైతే ఉట్టిగా బీరకాయని ఫ్రై అయితే అసలుకి నచ్చది. మా అమ్మకు నాకైతే మస్తు పంచాయతీ అయింది ఓ రోజు అయితే. ఎందుకమ్మా ఈ బీరకాయ ఫ్రై చేస్తావు, నాకు అసలు తినబుద్ధి కాదమ్మా అని. చపాతీలు అయితే మస్తు తింటావు కదా అని. మళ్ళా అన్నంలో కలుపుకొని తిననీకి నీకేమైతుంది చెప్పు? బీరకాయ గురించి నీకేం తెలుసు? బీరకాయ తింటే ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ నీకు ఎరికేనా? ఆరోగ్యం మంచిగా ఉన్నప్పుడు అన్ని తినొచ్చు మనిషి. ఆరోగ్యం మంచిగా లేనప్పుడు కొన్ని తినొద్దని అంటారు. అదే బీరకాయ మాత్రం ఆరోగ్యం మంచిగున్నా, ఆరోగ్యం మంచిగా లేని టైంలో, సర్జరీలు ఏమైనా అయినప్పుడు, డెలివరీ అయినా, ఏమైనా పత్యం కాపాడే టైంలో కూడా బీరకాయ తినొచ్చు. నీకు ఎరికేనా? వాటర్ కంటెంట్, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటది బీరకాయల. అట్లనే vitamin A, vitamin B6, vitamin C, iron, magnesium, potassium, zinc, sodium, copper, thiamine ఇసొంటి ప్రోటీన్స్ అన్నీ ఓకానే దొరుకుతున్నాయి. ఇన్ని ఒక్క దాంట్లోనే దొరుకుతా అంటే తిన్నీకి ఏమైతుంది నీకు? అమ్మా నీకో దండం తల్లి, నువ్వేది చేసినా నేను తింటా. ఆఖరికి నాకు నచ్చని బీరకాయ ఫ్రై చేసినా నేను తింటా అమ్మ. గిన్ని ఉపయోగాలు ఒక్క బీరకాయలనే ఉంటే ఎందుకు తినమ్మా? రోజు బీరకాయ ఫ్రై పెట్టినా తింటమ్మా, బీరకాయ పప్పు చేసినా, బీరకాయ టమాటా చేసినా, బీరకాయల సొరకాయ చేసినా తింటా. అమ్మలతో ఈజీ కాదు. అయ్యో, మా పంచాయతీ చెప్పుడే సరిపోయింది కదా. వీడియోలను అయితే ఈజీగా అర్థమైపోతుంది. లాస్ట్ లో కొద్దిగంత హోల్ గరం మసాలా వేసుకుంటే కోడి కూర లెక్క ఉంటది. మీకు ఇట్లా వీడియో నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోరా ప్లీజ్.